మన జీవితంలో ఉన్న అత్యద్భుతమైన విషయాలలో ధ్యానం కూడా ఒకటి. మనకు ధ్యానం గురించి తెలియకపోతే మనం వెలుతురులో జీవిస్తున్న చీకటితో సమానం. మంచినీటి సముద్రం వంటిది ధ్యానం. తాగడమే కానీ అయిపోవడం అనేది ఉండదు. మన మనసు అందులో బందీ అవుతుంది. మీరు ధ్యానాన్ని ఏదో ఒక గట్టు నుంచి ఆరంభించాలి. అంతేగాని ఈ సముద్రాన్ని ఎలా దాటాలి అని ఆలోచిస్తూ కూర్చోవద్దు. మీకు ఈత రాకపోయినా సరే నీటి లోపలికి దూకాలి. ధ్యానంలో ఉన్న సౌందర్యం ఏంటంటే మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, చివరికి ఏమవుతుంది అనే విషయాలు మనకు తెలియనే తెలియవు. ఎందుకంటే ధ్యానం అనేది మనల్ని గమ్యానికి చేర్చే వాహనం కాదు. ధ్యానమే ప్రయాణం, ధ్యానమే మార్గం, ధ్యానమే గమ్యం. ధ్యానం అనే దాని గురించి ఎవరికి వారే తెలుసుకోవాలి, అంతేగాని మరొకరి ద్వారా కాదు. మన మీద చాలామంది గురువుల ఆధిపత్యం ఉంటుంది. అందుకే మీకు నిజంగా ధ్యానంలో విజయం సాధించాలి అనుకుంటే ఇతరుల ఆధిపత్యాన్ని పక్కకు నెట్టేయండి. సుఖాన్ని, సంతోషాన్ని మనం రకరకాల పద్ధతుల్లో వెతుక్కోవచ్చు, రకరకాల మార్గాలలో పొందవచ్చు. కానీ ధ్యానం అంటే సుఖాలను వెతుక్కోవడం కాదు, సంతోషాన్ని అన్వేషించడం కాదు. వీటికి విరుద్ధమైనది ధ్యానం. ఇది ఒక మనోస్థితి, మానసిక స్థితి. ఇక్కడ పరిపూర్ణమైన స్వేచ్ఛ ఉంటుంది. ఇది వచ్చిందంటే నిశ్చలానందం కలుగుతుంది. వెతకకుండానే, ఆహ్వానించకుండానే వస్తుంది. ఇది వచ్చిందంటే ఎంతటి నియంతృత్వ ప్రపంచంలో మీరు నివసిస్తున్నా సరే ఇవన్నీ మీ మనసుకి అంటవు. మీ సంఘర్షణ ఆగిపోతుంది. అయితే సంఘర్షణ ఆగిపోవడమే స్వేచ్ఛ కాదు. ఈ స్వేచ్ఛలో మీ మనసు ప్రవహించడమే ధ్యానం. ఈ స్వేచ్ఛలో అంతా నిశ్శబ్దంగా ఉంటుంది. ఈ నిశ్శబ్దాన్ని, మౌనాన్ని ధ్యానంలో ఉన్న స్థితిగా చెప్పవచ్చు.